సహజ నటిగా టాలీవుడ్ ఇండస్ట్రీలో పేరు తెచ్చుకున్న హీరోయిన్ ఎవరు అంటే అందరికీ గుర్తుకు వచ్చేది జయసుధ మాత్రమే. జయసుధ గారు సినిమాల్లోకి వచ్చి ఎంతోమంది అప్పటి సీనియర్ హీరోలకి పర్ఫెక్ట్ జోడీగా పేరు తెచ్చుకున్నారు. అలా జయసుధ గారు ఏఎన్ఆర్, శోభన్ బాబు, ఎన్టీఆర్, చిరంజీవి, కృష్ణంరాజు, మురళీమోహన్, కృష్ణ వంటి ఎంతోమంది హీరోల సరసన నటించారు. అలా తన యాక్టింగ్తో అందరినీ ఆకట్టుకున్న జయసుధని ఓ హీరోయిన్ షూటింగ్లో జుట్టు పట్టుకుని కొట్టిందంట. మరి ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు అంటే జయచిత్ర గారు. చాలా రోజుల నుండి జయచిత్ర, జయసుధ గారు ఇద్దరి మధ్య గొడవలు ఉన్నాయి అనే రూమర్లు వినిపిస్తూనే ఉన్నాయి. అయితే ఈ రూమర్లు నిజమే అని జయసుధ ఓ ఇంటర్వ్యూలో జయచిత్రతో జరిగిన గొడవ కోసం మాట్లాడారు. జయచిత్ర గారు, జయసుధ గారు ఇద్దరు కలిసి కృష్ణంరాజుతో కటకటాల రుద్రయ్య అనే సినిమాలో నటించారు. ఈ సినిమాలో జయసుధకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం జయచిత్రకి నచ్చలేదు. దాంతో కాస్త అసూయ పడిందట. ఇక ఈ సినిమా సన్నివేశంలో భాగంగా బీచ్లో వీరిద్దరూ కొట్టుకునే ఒక సీన్ ఉంటుందట. ఆ టైంలో జయసుధ హీల్స్ వేసుకొని రావడంతో పొట్టిగా ఉన్న జయచిత్ర, నువ్వు హీల్స్ ఎందుకు వేసుకున్నావు, నన్నేమో వద్దన్నారు, నీకేమో హీల్స్ వేసుకోమని చెప్పారా అని గొడవ పెట్టుకున్నారట. దాంతో గొడవ ఎందుకు అని జయసుధ హీల్స్ విప్పేసిందట. కానీ అప్పటికే ఇద్దరి మధ్య కాస్త మనస్పర్ధలు వచ్చి షూటింగ్లో కొట్టుకునే సీన్ ఉంటే అందులో జీవించి నటించారట. అయితే వీరిద్దరూ రియల్గానే కొట్టుకున్నప్పటికీ అదంతా షూటింగ్ అని చాలామంది చాలా బాగా యాక్ట్ చేస్తున్నారు అని ఎంకరేజ్ కూడా చేశారట. అలా వీళ్ళిద్దరి మధ్య షూటింగ్లో మాట మాట పెరిగి సీన్ కోసం ఏకంగా రియల్గానే జుట్టు పట్టుకొని మరీ కొట్టుకున్నారట. ఇక ఈ సీన్ చూసిన డైరెక్టర్ కూడా షాట్ అద్భుతంగా వచ్చింది అని మెచ్చుకున్నారట. అయితే వీరిద్దరూ రియల్గానే కొట్టుకున్నారనే విషయం మాత్రం అక్కడ వాళ్ళకి తెలియదు. ఈ విషయాన్ని జయసుధ గారు స్వయంగా ఓ ఇంటర్వ్యూలో బయటపెట్టారు. అయితే ఇద్దరి మధ్య ఆ షూటింగ్లో గొడవ జరిగింది నిజమే, కానీ ఆ గొడవని ఎప్పుడూ కూడా మళ్ళీ గుర్తుపెట్టుకోలేదు. దాన్ని మర్చిపోయి ఏ సినిమా ఈవెంట్లో కలిసినా కూడా ప్రేమగా మాట్లాడుకునేవాళ్ళు అంటూ జయసుధ గారు చెప్పుకొచ్చారు.